ఓం శ్రీ గురుభ్యో నమః. క్రోధి నామ సంవత్సరం విజయదశమి లగాయతు ఆశ్వీజ మాసంలో సింహరాశి వారికి ఏ విధంగా ఉంది? సింహానికి అధిపతి అయినటువంటి రవి చాలా పవర్ఫుల్ క్యాండిడేట్. రవి అంటే సూర్యనారాయణమూర్తి. ఈ గోచారంలో చాలా పవర్ఫుల్గా బుధుడి ఇంట్లో ధనాధిపతితో కలిసి ఉన్నాడు. ఎంత బాగుందంటే ఈ నెలలో ఈ తిరుగులేదని చెప్పచ్చు. ఆర్థిక ఇబ్బందులు ఉండవు. ఆర్థికంగా చాలా బాగా శుభకార్యములు ఇచ్చే ధనం ఖర్చు పెడతారు. మళ్ళీ వాళ్ళ గృహ నిర్మాణ కార్యక్రమాలన్నీ కూడా జరుగుతూ అనుకుంటే తలవని తలంపని కార్యక్రమంలో విజయం పొందగలరు. చాలా ఇంపార్టెంట్ మ్యాటర్. తలవని తలంపు అంటే అనుభవించలేదు, అనుకోకుండా అదృష్టం కలిసి వస్తుంది అనడానికి ఒక విషయం. తలవని తలంపుగా వాళ్ళకి కొన్ని కార్యక్రమాలు విజయం తథ్యం సుమా. అయితే ఇక్కడ వాహన ప్రాప్తి ఉంది. ఇందులో సింహరాశిలో ఎవరైతే ఉన్నారో వాళ్ళు టెక్నీషియన్స్ ఉంటారు, ఎక్కువగా టెక్నీషియన్స్. ఆ టెక్నీషియన్స్కి అభివృద్ధి ఉంది. నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి. విదేశీ ప్రయా ప్రయత్నములు కలిసి వచ్చును. విదేశీ ప్రయత్నములో విజయము తథ్యము. ఇందులో సందేహించవలసిన పని లేదు. నిజమై నిజంగా చెప్తున్నాను, ఒక్క నేను చెప్తున్నాను. అయితే ధనమందు కేతు ఉన్నాడే. ఇక్కడ ఒక సబ్జెక్ట్ ఉంది. ఏంటి అనేది? ధనమందు కేతు ఉన్నాడు, ధనాధిపతితో కలిసి ఉన్నాడు. రవి అన్నది ఏముందంటే స్వచ్ఛాత్రాధిపతి అనేటువంటి రవి ఎక్కడున్నాడు? ధనాధిపతి ఉన్నాడు. ధనాధిపతి ధనమందు ఉండడం విశేషమైన యోగము. ధనాధిపతి గోచారంలో ఒకటే అంటాడు, ధనాధిపతి ధనమందు ఉంటే అప్పుడు ఉన్నటువంటి కష్టాలన్నీ కూడా ఎలా తీసి పారేస్తారండి. ఇది వాస్తవం, శాస్త్ర సమ్మితము, ఎవరో చెప్పింది కాదు. ఇవన్నీ కూడా గ్రంథకర్తలు, పూర్వీకులు, ఋషి సంపద. ఏంటి అలా పంతులు ఎలా చెప్పాడండి, ఈ సిద్ధాంతం ఎలా చెప్పాడండి, రకరకాల సిద్ధాంతులు చెప్తారండి అని కాదు. ఇక్కడ గోచారం అన్నది సెవెంటీ పర్సెంట్ కలిసి వస్తుంది. మన సాంప్రదాయంలో ఇది పొల్లుపోదు, సత్సాంప్రదాయము. సింహరాశి వారికి తిరుగులేదు. ఈ నెలలో అనుకున్న కార్యక్రమాలన్నీ కూడా సక్సెస్గా అవుతాయి. నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు దొరుకుతాయి. అవివాహితులకు వివాహం కుదురుతుంది. అందులో ఎటువంటి లోటు లేదు. నూతనంగా కార్యక్రమాలు ఏమైనా శ్రీకారం చుట్టాలంటే ఈ నెల నుంచే ప్రారంభం చేస్తారు. దాని గురించి ఎటువంటి డోకా లేదు. అమ్మవారి అనుగ్రహం పొందండి. ఈ ఆశ్వీజ మాసంలో ఈ దుర్గా పూజ, నవరాత్రులు కూడా అమ్మవారి అనుగ్రహం పొందండి. కుంకుమ పూజ, అమ్మవారికి ప్రీతైన కుంకుమ పూజ చేసి శుభ ఫలితాలు ఆశించండి. మళ్ళీ మరో ఎపిసోడ్తో ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. ఓం శాంతి.